వారంలో ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటే సత్ఫలితాలు వస్తాయి, ఏ పనులు చెయ్యొచ్చు, ఏ పనులు చెయ్యకూడదు తెలుసుకునే క్రమంలో భాగంగా బుధవారం రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏవి చెయ్యకూడదు అనేది జ్యోతిష నిపుణులు తెలియచేస్తున్నారు.
ఇలాంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బుద్ధికి తెలివితేటలకు కారణమైన గ్రహం బుధుడు. అందుకే బుధవారం రోజున చాకచక్యంగా చేసే పనులు, తెలివితేటలతో చేయగల పనులు, ఆడుతూ పాడుతూ చేసే పనులు చేస్తే చాలా మేలు జరుగుతుందని పండితులు చెప్పే మాట. కమ్యూనికేషన్ స్కిల్స్ చేయడానికి ఎదుటి వ్యక్తికి ఏదైనా చెప్పాలంటే భయపడుతూ ఉన్నారనుకోండి, వాటిని బుధవారం రోజున కమ్యూనికేట్ చేస్తే చాలా మంచిది అని అంటున్నారు. పెట్టుబడులు పెట్టడానికి అధికారులతో కానీ పెద్దలతో కానీ ఏదైనా సమస్య చెప్పాలి అంటే బుధవారం చాలా మంచిదని చెప్పచ్చు. ముఖ్యంగా చదువుకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవడానికి చేయడానికి కూడా బుధవారం శుభకరం అని చెప్పచ్చు. ఆర్థిక వ్యవహారాలకు, నూతన వ్యాపార ప్రారంభానికి ఈరోజు చాలా అనువైనది. అయితే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలంటే మాత్రం పండితుల్ని సంప్రదించి చెయ్యాలి. ఎందుకంటే బుధవారం రోజున అష్టమి, అమావాస్య తిథులు వస్తే కొన్ని పనులు కావు. ఇది గమనించి పండితుల నిర్ణయం మేరకు చెయ్యాలి. నరాలు, మానసిక సమస్యలు బుధవారం ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆ రోజు వైద్యుల్ని సంప్రదించడానికి, సలహాలు తీసుకోవడానికి చాలా అనువైన రోజుగా చెప్పచ్చు. మనసులోని చెడు ఆలోచనల నుంచి బయటపడడానికి భగవద్ ధ్యానం చేయటం, ఎదుటి వాళ్ళని మోసం చేయాలనే ఆలోచనకు స్వస్తి చెప్పడం వంటి వాటికి బుధవారం చాలా శ్రేయస్కరం. ఇక బుధవారం రోజునే నూతన ఉద్యోగంలో చేరే ప్రయత్నం చేయటం మంచిది కాదని చెప్పచ్చు. ఇక ఆ రోజు ఉత్తర దిక్కు ప్రయాణం చేయకుండా ఉండడమే మంచిది. బ్యాంకు ఖాతాల ప్రారంభానికి, డబ్బు ఇచ్చిపుచ్చుకోవడానికి, ఇన్సూరెన్స్ చేయటానికి బుధవారం చాలా మంచిది. మొత్తం మీద బుధవారం చాలా వరకు మంచి రోజే అనే చెప్పచ్చు. అలాగే మంగళవారం రోజున ఏం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఆ రోజు అప్పులున్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే అప్పుల బాధ తీరుతుంది. స్వామివారికి అష్టోత్తరం చదివి పూలతో పూజిస్తే శుభం కలుగుతుంది. అలాగే మంగళవారం రోజున చేసిన అప్పును తీర్చండి, చాలా మంచిది. మంగళవారం పాల బిల్లు, కరెంటు బిల్లు, అద్దె బిల్లులు ఇలా మీరు కట్టేవి ఇచ్చేవి ఉంటే మంగళవారం రోజున చేసేయండి. ఇలా చేస్తే తిరిగి మీ వద్దకే డబ్బు వచ్చి చేరుతుంది. మంగళవారం రోజు ఉన్నతంగా ఎదగచ్చు. అదే పొరపాట్లు చేస్తే అదే స్థాయిలో కిందికి జారిపడచ్చు. కాబట్టి చేసిన అప్పును మంగళవారం తీర్చేసేయండి. కానీ అప్పును మాత్రం మంగళవారం చేయొద్దు, అప్పు ఇవ్వద్దు కూడా. ఇలా చేస్తే జీవితాంతం కష్టాల పాలవుతారు. చేసిన అప్పులు తీరిస్తే ఇంకా ధనప్రాప్తి కలుగుతుంది. ఇక బుధవారం నాడు ఒక తెల్లటి దారం తీసుకుని దానికి శుభ్రంగా పసుపు రాసి, ఆ పసుపు దారానికి 7 ముడులు వేసి గణపతి ఫోటో దగ్గర దాని నుంచి ధూపం వేసి నమస్కారం చేసుకుని ఆ దారాన్ని ఒక పేపర్లో చుట్టి పర్సులో మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరిపోతాయి.
మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే ఎప్పుడు ఏ వీడియో మేము అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది.